హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బ్యాక్ సైడ్ ఇలాగా ఈ నెక్ షేప్ ఎలా కట్ చేసుకోవాలి, బ్యాక్ డీప్ వచ్చి బ్యాక్ ఓపెన్ వచ్చినప్పుడు ఫ్రంట్ ప్రిన్సెస్ కటింగ్ అండి ఇది డైరెక్ట్. ఇది ఎలా కట్ చేసుకోవాలి ఫ్రంట్ బ్యాక్ డీప్ వచ్చినప్పుడు అనేది చూద్దాము. చాలా చిన్న సైజ్ బ్లౌజ్, పఫ్ హ్యాండ్ కూడా ఎలా కట్ చేయాలో ఇదే వీడియోలో అయితే చూపిస్తాను. చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అయితే. ఇక్కడ లైనింగ్ అనేది మీటర్ లైనింగ్ తీసుకున్నాను. పఫ్ హ్యాండ్ ప్రిన్సెస్ కటింగ్ కాబట్టి ఓపెన్స్ అనేది మన వైపు పెట్టుకోవాలి, బ్యాక్ ఓపెన్ కాబట్టి. చూడండి ఇక్కడ కోరంచు కూడా కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే కోరంచు కూడా మనకి లాగి పెట్టినట్టు ఉంటుంది. అలా కాకుండా మనము దీన్ని ఫస్ట్ తీసేసుకోవాలి. అలానే కిందన క్రాస్లు ఏమన్నా ఉంటే ఇలా ఎల్ స్కేల్ పెట్టేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తాయి మనకి క్రాస్లు అనేది. ఇలా మార్జిన్ చేసేసుకొని కిందన అలానే కోరంచు కూడా కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ టైం మనము క్రాసులు తీసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా మార్కింగ్ అనేది వస్తుంది. చూసారు కదా, ఇలా కట్ చేసేసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకుని మనం మార్కింగ్ చేసుకుందాము. అయితే ఈ ఆది బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేసిందే. Front princess cutting, deep neck, back కూడా బ్యాక్ ఓపెన్ డీప్ నెక్. అప్పుడు మీరు ఈ కటింగ్ అడిగారు కదా, నాకైతే అప్పుడు షూట్ చేయడం కుదరలేదండి, అర్జెంటుగా బ్లౌజ్ ఇవ్వాల్సి వచ్చి ఇచ్చేసాను. ఇప్పుడైతే అందుకే మళ్ళీ మీకోసం అయితే వీడియో షూట్ చేస్తున్నాను. ఫస్ట్ అనేది ఇలాగా ఖర్చు మార్క్ చేసేసుకోండి. మనం ఎప్పుడు కూడా హుక్స్ కాజా పట్టి కోసం ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు మార్క్ చేసుకున్న తర్వాత మార్కింగ్స్ అన్నీ చేసుకుంటాం. భుజం పైన కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ డాట్ వరకు ఇలా బ్యాక్ పార్ట్లో కరెక్ట్గా టైట్గా పట్టుకొని చెక్ చేసుకోండి. లెంత్ వస్తుంది మనకి. ఎంత వచ్చింది? పదమూడు ఇంచులు వచ్చింది. ఈ పదమూడు ఇంచులకి ఖర్చులు యాడ్ చేసుకోవాలి కదా, కిందన పావు ఇంచు ఖర్చు పెడతాం, పైన హాఫ్ ఇంచు. అంటే ఇక్కడ చూడండి పదమూడు ముప్పావు వస్తుంది. నేను ఆల్రెడీ కిందన ఖర్చు పెట్టాను కాబట్టి పైన హాఫ్ ఇంచు కలుపుకొని పదమూడున్నరకి ఇలా మార్క్ చేస్తున్నాను. మీరు ఒకేసారి పదమూడు ముప్పావు కన్నా పెట్టుకోవచ్చు. మీకు ఎంత లెంత్ వస్తే దానికి ముప్పావు ఇంచు యాడ్ చేసుకుని ఇలా లైన్ అనేది క్రాస్ వెళ్లకుండా ఇటు సైడ్ కూడా ఒక మార్కింగ్ చేసుకోండి. మీరు ఫస్ట్ చేసుకుని మళ్ళీ ఇటు సైడ్ చేసుకోలేదనుకోండి క్రాస్ వెళ్ళిపోతుంది. అందుకోసం రెండు వైపులా కూడా ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకొని ఇలా లైన్ అనేది డ్రా చేసుకోండి, క్రాస్ వెళ్లకుండా ఉంటుంది. ఇప్పుడు ఖర్చు పెట్టుకున్నారు కదా పైన హాఫ్ ఇంచు, ఆ ఖర్చు మార్కింగ్, అలానే కిందన పావు ఇంచు పెట్టారు కదా, ఈ మార్కింగ్స్ కూడా చేసేసుకోండి. ఫస్ట్ మనం ఖర్చులు పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, ఎక్కడి వరకు పెట్టుకోవాలనేది తెలుస్తుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని నడుము లూజ్ కొలుచుకోండి. ఈ నడుము లూజ్ కూడా మనకి ఇక్కడ లాస్ట్ తాళ్ళు పట్టి ఉంటుంది కదా, అక్కడి నుంచి కరెక్ట్గా ఇలాగా నేను చూపిస్తున్నట్టు టేపుని టైట్గా పట్టుకుంటూ చివరి వరకు హుక్స్ వరకు చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి నడుము దగ్గర షేప్ వచ్చిందని ఆ షేప్లో చూడకూడదండి, టైట్గా పట్టుకోవాలి నార్మల్గా. ఇక్కడ మనకి ట్వంటీ ఫోర్ వచ్చింది. ఈ ట్వంటీ ఫోర్ని ఇలా నాలుగు భాగాలు చేసుకున్నారంటే నాలుగో వంతు అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఈ సిక్స్ ఇంచెస్ని మనము ఇక్కడ పావు ఇంచు ఖర్చు పెట్టాం కదా, అక్కడి నుంచి ఇలా కరెక్ట్గా పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. అలానే డాట్స్కి వన్ ఇంచు, ఖర్చులు మీకు ఎంత కావాలితే అంత పెట్టుకోండి. టూ ఇంచ్ పెట్టుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు. నేనైతే టూ ఇంచెస్ పెట్టాను. నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్, అంటే బాగా చిన్న సైజ్ బ్లౌజ్. అలాంటప్పుడు మనం షోల్డర్ అనేది ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఒకవేళ థర్టీ కన్నా ఎక్కువ ఉంది నడుము లూజ్ అంటే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోండి. వాళ్ళ చెస్ట్ని బట్టి నడాన్ని బట్టి షోల్డర్ పెట్టుకుంటాము. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ సరిపోతుంది ఈ సైజ్ వాళ్ళకి. కింద కూడా అదే ఫైవ్ ఇంచెస్ ఇలా పెడుతున్నాను, ఎందుకంటే క్రాస్ వెళ్లకుండా ఉండడానికి. డీప్ నెక్ బ్లౌజెస్కి ఎప్పుడు కూడా చంక రౌండ్ కోసం అయితే చంక డౌన్ అనేది ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ ఉంటుంది. అంటే ఇది చిన్న సైజ్ కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ అనేది సరిపోతుంది. ఒకవేళ పెద్ద సైజ్ అనుకోండి సిక్స్ ఇంచెస్కి పెట్టుకుని బాక్స్ డ్రా చేసుకోండి. ఇది కూడా మనము చంక రౌండ్ తీసుకున్న తర్వాత కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకుంటాము. అది ఎలానో కూడా చూపిస్తాను.
ఇలా ఇక్కడ మనం బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి. అయితే మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ని ఇలా సమానంగా పెట్టుకొని ఇలా ఫ్రంట్ వైపు అయితే చెక్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇలా కరెక్ట్గా ఈ చివరి నుంచి ఈ చివరికి కొలుచుకుంటే చెస్ట్ లూజ్ తెలుస్తుంది. లేదు మీకు ఇలా సాగిపోతుంది అనుకుంటే ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి ఫ్రంట్ ఇక్కడ నుంచి చంక వరకు కరెక్ట్గా ఇలా టేప్తో పెట్టుకోండి. ఎంత వచ్చిందో చూసుకోండి. మనకి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. అంటే దీన్ని నాలుగుతోటి ఇలాగ గుణించుకున్నాము అంటే వీళ్ళ చెస్ట్ రౌండ్ అనేది వచ్చేస్తుంది. అంటే వీళ్ళ చెస్ట్ వచ్చేసి ఇక్కడ మనకి థర్టీ ఇంచెస్. ఇప్పుడు ఈ సెవెన్ అండ్ హాఫ్ని మనము కరెక్ట్గా ఇక్కడ హుక్స్ పట్టీ కోసం పెట్టాం కదా ఖర్చు, అక్కడి నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది మనకి చెస్ట్ లూజ్. ఒకవేళ మీకు ఇలా front open cross cutting blouse ఇస్తే ఇక్కడ హుక్స్ పట్టీ దగ్గర నుంచి చంక వరకు కొలుచుకోవాలి చెస్ట్ లూజ్ అనేది. అర్థమైంది కదా? ఇలా వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ని బట్టి చెస్ట్ రౌండ్ అనేది చెక్ చేసుకోండి. ఇక్కడ ఖర్చుకు కూడా మార్క్ చేసుకోవాలి. టూ ఇంచెస్ పెడుతున్నాను కింద పైన. ఇప్పుడు ఈ కార్నర్లో ఒకటి పావు అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇది బాగా చిన్న సైజు కాబట్టి. పెద్ద సైజు అయితే ఒకటిన్నర పెట్టుకొని ఇలాగే ఈ లైన్స్ టచ్ అయ్యేలాగా కరువు స్కేల్ పెట్టేసుకొని కరువు తీసుకుంటే చంక రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదు మీకు స్కేల్ లేదు అంటే నార్మల్గా మార్కింగ్స్ కలుపుతూ అయినా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని బ్యాక్ పార్ట్ వైపు ఇలా లోపల సైడ్ నుంచి పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని అక్కడి నుంచి నేను చూపిస్తున్నట్టు ఇలాగా చెక్ చేసుకోవాలి. మీకు కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది తెలుస్తుంది. చూడండి, మనకి చెస్ట్ లూజ్కి చంక రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఎక్కువ వచ్చిందనుకోండి, ఇక్కడ చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అవ్వలేదు, ఎక్కువ వచ్చిందనుకోండి, అప్పుడు కిందకు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని మళ్ళీ చంక రౌండ్ సేమ్ మెథడ్లో మార్క్ చేసుకొని చెక్ చేసుకోవాలి. లేదు తక్కువ వచ్చిందనుకోండి, పైకి ఒక పావు ఇంచ్ పెట్టుకొని మళ్ళీ కరువు తీసుకొని చెక్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఒకటికి రెండు సార్లు చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అవ్వాలి. మీకు లోపల నుంచి చెక్ చేసుకోవడం రావట్లేదు అంటే బయట నుంచి చెక్ చేసుకునేటప్పుడు మాత్రం ఇలాగ హాఫ్ ఇంచ్ ఖర్చుకి పెట్టేసుకుని లోపల సైడ్కి ఇప్పుడు అక్కడి నుంచి నేను చూపిస్తున్నట్టు బ్లౌజ్ పై వైపు నుంచి ఇలా చెక్ చేసుకోవచ్చు, సాగకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలాగా అలాగా కూడా ఒకసారి చెక్ చేసుకొని కరెక్ట్గా మనము చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకున్న తర్వాతే ఓకే చేసుకోవాలి. అప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఈ లైన్స్ అనేది ఇలా డ్రా చేసేసుకోండి. ఇక్కడ నెక్ విడ్త్ అనేది ఎంత పెట్టుకోవాలో చూడండి. చిన్న సైజ్ కాబట్టి ఇలా టూ ఇంచ్ పెట్టుకొని మిగిలింది షోల్డర్కి త్రీ ఇంచెస్ ఉంచేసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా? ఇప్పుడు కిందన నెక్ అనేది వీళ్ళ ఆది బ్లౌజ్ తీసుకొని కిందన హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ పెట్టాం కదా ఖర్చుకి, ఆ పావు ఇంచ్ పైనుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పైకి ఇంకొక పావు ఇంచ్ అనేది ఖర్చులకు పెట్టుకోండి. ఇలా మీకు ఎంత వస్తే దానికి ఒక హాఫ్ ఇంచ్ అంటే కింద పైన ఖర్చులు మార్క్ చేసుకోవాలి. ఇలా డీప్ చూడండి, ఇప్పుడు మనకి తొమ్మిది ముప్పావు అలా వచ్చింది. ఇప్పుడు పైన తీసుకున్న నెక్ విడ్త్కి కిందన ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని ఇలా టూ అండ్ హాఫ్ తీసుకుంటే రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుంది మనకి. ఇక్కడ ఇలా బాక్స్ డ్రా చేసేసుకొని ఈ బాక్స్లో మనకు నచ్చిన మోడల్ అనేది డ్రా చేసుకోవచ్చు. మీకు ఒకవేళ రౌండ్ నెక్కే పెట్టాలి, మోడల్ పెట్టలేకపోతున్నాం అంటే ఇలా కరువు స్కేల్ పెట్టుకొని ఇలా రౌండ్ తీసేసుకోండి. కొత్త వారైతే చాలా ఈజీగా ఉంటుంది. ఇలా అయిపోయింది కదా. మనకు ఒకవేళ ఇంకా డీప్గా కావాలి, బ్రాడ్గా కావాలి అనుకోండి, ఇక్కడ నుంచి త్రీ ఇంచ్ పెట్టుకొని బాక్స్ డ్రా చేసుకుని మళ్ళీ కరువు తీసుకోవడమే. అలా మీకు నచ్చినట్టు కస్టమర్ని బట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు కింద డాట్ కోసం కూడా ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని మనం ఆల్రెడీ ఇక్కడ వన్ ఇంచ్ పెట్టాం కదా, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ పెట్టేసుకోండి.
పైకి కూడా డాట్ కోసం మనం ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. చిన్న సైజు, హైట్ కూడా తక్కువ ఉంది కాబట్టి. ఒకవేళ పెద్ద సైజు హైట్ ఎక్కువ ఉంది అనుకోండి, ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకోండి డాట్ అనేది. ఇలా వాళ్ళ సైజుని బట్టి పెట్టుకోవాలి. ఇక్కడైతే రన్నర్తో రఫ్ చేస్తున్నాను చూడండి. మనం పెట్టిన మార్కింగ్స్ దగ్గర ఇలా రన్నర్తో ఒక్కసారి అన్నాము అంటే మనకి కిందన మార్కింగ్ పడిపోతుంది. దీనివల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, మళ్ళీ మార్కింగ్స్ చేసుకోక్కర్లేదు. ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఈ చివర కూడా చిన్నగా క్రాస్ అనేది తీసుకోండి, ఖర్చులోకి ఇలా కలిపేసుకోండి. ఈ చిన్న క్రాస్ కట్ చేసుకోవడం వల్ల మనకి నుడతలు అనేది రాదు నడుము దగ్గర. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసుకోండి. ఇక్కడ నేను నెక్ అలానే కిందన పీస్ కట్ చేయట్లేదు, ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత కట్ చేసుకుంటాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక టక్, ఖర్చు దగ్గర ఒక టక్ ఇచ్చుకుంటే స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. నెక్ అనేది మోడల్ అనేది లాస్ట్లో చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకోవడం కోసం ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా ఇలా తిప్పుకోవాలి క్లాత్ని. చూడండి, ఇక్కడ మనకి ఫోల్డింగ్ మన వైపు ఉంది. అయితే ఇక్కడ క్లాత్ కూడా ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో కరెక్ట్గా మీరు ఇలా చెక్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ మన వైపు ఉంది చూసారు కదా. ఇప్పుడు కరెక్ట్గా మనం ఇక్కడ హుక్స్ పట్టి కాజు పట్టి ఖర్చు పెట్టాం కదా బ్యాక్ పార్ట్లో, ఆ ఖర్చు మార్కింగ్ అనేది బయటకు ఉండేలా చూసుకొని ఇలా చుట్టూ సరిపోయిందా లేదా, అటు సైడ్ వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉందా లేదా చూసుకొని తీసుకోవాలి. ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఉండాలి చివర. చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ మనకి ఖర్చుకి అనేది బయటకు వచ్చేయాలి, ఎందుకంటే ఇది ఖర్చు మార్కింగ్ కాబట్టి. ఈ ఖర్చు అనేది కింద పైన కరెక్ట్గా బయటకు పెట్టేసుకోండి. ఒకవేళ మీకు నెక్ లూజ్ వస్తుంది అంటున్నారు కదా కొంతమంది, అలాంటప్పుడు పైన ఇలా పావించ్ అనేది లోపలికి మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ దగ్గరికి వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలి. కిందన మాత్రం అదే పావించు కరెక్ట్గా ఉంచుకోవాలి హుక్స్ పట్టి ఖర్చు. పైన మాత్రం ఇలా లోపలికి డ్రా చేసుకోండి, అప్పుడు మీకు నెక్ దగ్గర లూజ్ రాదు. వీళ్ళదైతే చిన్న సైజు కరెక్ట్గానే ఉంది కాబట్టి నేను ఖర్చు వరకు మాత్రమే ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా పెట్టేసుకొని యాజ్ it is ఎలా ఉందో అలా డ్రా చేసేసుకోవాలి బ్యాక్ పార్ట్ అనేది. మీకు నెక్ లూజ్ వస్తే మాత్రం నెక్ వైపు మాత్రం ఒక పావు ఇంచ్ అనేది బయటకు పెట్టుకొని మార్క్ చేసుకోండి, అప్పుడు లూజ్ అనేది రాదు. As it is back part ఎలా ఉందో అలా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ చంక డౌన్ తీసుకోవడం కోసం మనం రౌండ్ తీసుకుంటాం కదా లోతు, దానికోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీకు రన్నర్ లేదనుకోండి, ఇలా చాక్ పీస్తో అయినా కరెక్ట్గా ఈ కార్నర్ అనేది ప్లస్ కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. మనకి ఎక్కడి వరకు లోతు తీసుకోవాలనేది కూడా తెలుస్తుంది దానివల్ల. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పక్కకు తీసేసుకొని కిందకి ప్రిన్సెస్ కటింగ్ ఎవరికైనా కానీ ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి పెట్టుకోండి. చిన్న సైజ్ అయితే, పెద్ద సైజ్ అయితే వన్ ఇంచ్ పెట్టుకోండి. మనకు అప్పుడు బ్లౌజ్ అనేది పైకి ఎత్తినట్టు ఉండదు. అలానే ప్రిన్సెస్ కటింగ్ కట్ చేసి జాయిన్ చేస్తాం కదా, దానికోసం ఖర్చులకు కూడా ఇలాగే చివర వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఖర్చులకి మళ్ళీ ఎక్స్ట్రా తీసుకోలేదనుకోండి పట్టినట్టు ఉంటుంది. ఈ వన్ ఇంచ్ మనకి ఖర్చులకి సరిపోతుంది. అర్థమైంది కదా. ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కదా, దానికోసం ఈ మార్కింగ్ అనేది ఫస్ట్ ఇలా కలిపేసుకోండి. ఇక్కడ ఎవరికైనా లోతు అనేది హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది, పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా. ఈ మార్కింగ్ కూడా కరెక్ట్గా ఈ బాక్స్లోనే ఉండేలాగా ఇలా డ్రా చేసుకోవాలి. అందుకే మనం బాక్స్ డ్రా చేసుకుంటాం. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా చూసుకోండి, ఇలా కరెక్ట్గా సమానంగా పరుచుకుని ఆది బ్లౌజ్ అనేది మిడిల్లో కిందన ఇలా స్కేల్ పెట్టేసుకోండి నెక్ దగ్గర. ఇప్పుడు పైన హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకుని అక్కడి నుంచి ఇలా కరెక్ట్గా పెట్టుకున్నారనుకోండి వీళ్ళ నెక్ తెలుస్తుంది. అంటే ఇక్కడ సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఇలా మనం ప్రిన్సెస్ కటింగ్ అయితే, లేదు cross cutting blouse front open ఇచ్చినప్పుడు ఇలా కరెక్ట్గా పెట్టుకొని ఈ హుక్స్ దగ్గర నుంచి చంక వరకు స్కేల్ పెట్టేసుకొని ఇక్కడ కూడా పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి సెవెన్ ఇంచెస్ వచ్చింది. ఇలాగ వాళ్ళ ఆది బ్లౌజ్ని బట్టి నెక్ అనేది తీసుకోండి. మనకి ఇక్కడ సిక్స్ ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ నుంచి కరెక్ట్గా సిక్స్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోండి. ఆల్రెడీ ఖర్చులతో చూసుకున్నాం కాబట్టి ఖర్చులు పెట్టక్కర్లేదు. అదే సిక్స్ ఇంచెస్ ఇలా డ్రా చేసుకోండి. ఇప్పుడు పైన మనం టూ ఇంచ్ తీసుకున్నాం కదా, కిందన రెండు పావు రెండున్నర కూడా పెట్టుకొని రౌండ్ తీసుకోవచ్చు, కస్టమర్ ఇష్టాన్ని బట్టి. బాగా బ్రాడ్గా కావాలి అంటే, లేదు వీళ్ళు చిన్న సైజ్ అండి బాగా బక్కగా ఉంటారు, అందుకోసం నేనైతే సేమ్ టూ ఇంచెస్ పెట్టుకుని రౌండ్ తీసుకుంటున్నాను. కానీ కింద టూ అండ్ హాఫ్ పెట్టుకుని రౌండ్ తీసుకుంటే ఇంకా నీట్గా వస్తుంది బ్రాడ్గా. వీళ్ళైతే బాగా చిన్నపిల్లలు కాబట్టి ఈ రౌండ్ అయితే సరిపోతుంది. ఇలా టూ ఇంచ్ పెట్టుకుని రౌండ్ తీసేసుకోండి. ఇప్పుడు ఖర్చు పెట్టుకుంటాం కదా హాఫ్ ఇంచు, మనం నార్మల్గా లోపలికి ఇలాగా చిన్నగా ఒక పావు ఇంచ్ అనేది కుట్టు వేసుకోవాలని చెప్తాను. దీనివల్ల భుజాలు జారకుండా ఉంటాయి పట్టినట్టు. ఈ పావు ఇంచు కూడా ఇలా మార్క్ చేసుకొని లోపల ఖర్చుకు కూడా ఒక పావు ఇంచు మార్క్ చేసుకొని ఇప్పుడు నెక్ అనేది చెక్ చేసుకోండి. ఇలాగా ఇలా చెక్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోయిందా లేదా చూసుకోవాలి. మీకు ఒకవేళ పైపింగ్ బ్లౌజ్ అనుకోండి చివరి నుంచి చెక్ చేసేసుకోవచ్చు, ఇలా లోపల ఖర్చు పెట్టుకోకర్లేదు. హెమ్మింగ్ కాబట్టి ఇది అలా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయినా కూడా ఇలా హుక్స్ పట్టి వైపు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనము princess cutting main important chest point కదా, ఈ సైజు వాళ్ళకైతే నైన్ అండ్ హాఫ్ నుంచి టెన్ ఉంటుంది, వీళ్ళకి నైన్ అండ్ హాఫ్ సరిపోతుంది. ఒకవేళ బాగా హెవీ చెస్ట్ ఉంది, పెద్ద సైజ్ బ్లౌజ్ అంటే టెన్ నుంచి లెవెన్ మధ్యలో పెట్టుకోవాలి. ఇది కస్టమర్ని బట్టి తెలుస్తుంది, హైట్ని బట్టి చెస్ట్ని బట్టి. వీళ్ళకైతే ఈ సైజు వాళ్ళకి నైన్ అండ్ హాఫ్ సరిపోతుంది. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి కూడా మనము మామూలుగా అయితే మీడియం సైజ్ అయితే మూడు ముప్పై పెడతాం, ఈ సైజ్ వాళ్ళకి మూడున్నర చాలు. ఇంకా పెద్ద సైజ్ అయితే ఫోర్ ఇంచెస్ పెట్టుకోండి. ఇది కూడా ఇలాగా వాళ్ళ సైజుని బట్టి పెట్టుకోవాలి. పైన కూడా అదే మూడున్నర పెట్టుకొని ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. మనకి ఇది మెచ్యూర్ అయిన వాళ్ళకి ఫంక్షన్ కోసం బ్లౌజ్ కదా, ఈ సైజులు అయితే సరిపోతాయి. అలానే ఇక్కడికి మనము ఒక ముప్పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ మన సైడ్కి పెట్టుకోవాలి. మనం క్రాస్ కటింగ్లో డాట్ టూ ఇంచ్ వేసామనుకోండి, ఇక్కడ నుంచి టూ ఇంచ్ పెట్టేసుకోండి. లేదు మీడియం సైజు రెండున్నర వేస్తారు క్రాస్ కటింగ్లో డాట్ అంటే ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ వచ్చేలాగా నేను చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోవాలి. ఇంకా పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే రెండు ముప్పావు మూడు ఇంచులు కూడా పెట్టుకోవచ్చు, అది ఈ చివరి నుంచి పెట్టుకోవాలి. అర్థమైంది కదా? అప్పుడే మనకి వాళ్ళ సైజుకి తగ్గట్టు డాట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి నేనైతే టూ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇలా మార్క్ చేసుకోండి. ఇటు సైడ్ ఇటు సైడ్ అయితే పైకి మనం షేప్ బెల్ట్కి ఎలాగ ఫిట్టింగ్ కోసం కిందన బెల్ట్ వేస్తామో ఆ ఫిట్టింగ్ రావడం కోసం ఇక్కడ టూ ఇంచెస్ పైకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోండి. ఇది కరువు వచ్చేలాగా కొంచెం కలుపుకోవాలి. మరీ రౌండ్ తీసారంటే మీకు కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువ అవుతాయి. అలా కాకుండా ఇలా లైట్గా కరువు తీసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా? ఈ కార్నర్ని ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ని ఇలా కరెక్ట్గా స్కేల్ పెట్టేసుకొని కరువు వచ్చేలాగా కలిపేసుకోండి. మనకి ప్రిన్సెస్ కటింగ్ అనేది చాలా ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది ఇలా మార్క్ చేసుకున్నారు అంటే. చూసారా, ఇలా కలిసిపోయింది. మనం నార్మల్గా క్రాస్ కటింగ్లో ఇక్కడ చంక దగ్గర డాట్ వేస్తాం కదా, త్రీ ఇంచెస్ కానీ త్రీ అండ్ హాఫ్ కానీ వేస్తాం. ఇది చిన్న సైజ్ కాబట్టి త్రీ ఇంచ్ దగ్గర ఇలా మార్క్ చేసుకుని ఈ పావు ఇంచ్ అనేది ఇలా కలిపేసుకోవాలి. ఈ ఫిట్టింగ్ వల్ల మనకి ముడతలు అనేది రాకుండా నీట్గా ఉంటుంది. అర్థమైంది కదా. ఇక్కడ హుక్స్ పట్టి దగ్గర కూడా మనం నడుం దగ్గర చిన్నగా షేప్ ఇచ్చాం కదా, దాన్ని కూడా కరెక్ట్గా ఇలా నెక్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ వరకు ఎంత వచ్చిందో అంత మార్క్ చేసుకొని కిందకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. వాళ్ళ హైట్కి తగ్గట్టు వస్తుంది. మీకు ఒకవేళ నార్మల్గా ఫ్రంట్ ఓపెన్ వచ్చిందనుకోండి, అప్పుడు కూడా ఇలా షేప్ బెల్ట్ వరకు చెక్ చేసుకొని కిందకి మళ్ళీ ఒక పావు ఇంచ్ అనేది ఖర్చుకు పెట్టుకోవాలి. అలానే సైడ్ జాయింట్ వైపు కూడా మనం బ్యాక్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకుంటాం. అది ఎలానో చూడండి. మనం బ్యాక్ పార్ట్ తీసుకుని ఈ చిన్న పీస్ క్రాస్గా తీయాలని చెప్పాను కదా, అది కట్ చేసేసుకోండి ఫస్ట్. ఇలా డాట్ దగ్గర నుంచి చిన్నగా పైకి పావించు ఇలా క్రాస్ తీసుకొని ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ పైన కరెక్ట్గా ఇలా పెట్టుకోండి. ఎక్కడి వరకు వచ్చిందో చూసుకొని అక్కడ కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ క్రాస్ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా కలిపేసుకోండి. అర్థమైంది కదా. ఇంతే, ప్రిన్సెస్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలాగా ఈ సైజ్ వాళ్ళకైతే ఇది కరెక్ట్ ఫిట్ ఉంటుంది. వీళ్ళకి బాగా సెట్ అయిందని చెప్పి మళ్ళీ మనకి ఈ బ్లౌజ్ అయితే పంపించారు. యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్ కూడా మనకి కరెక్ట్గా సరిపోయింది కాబట్టి కట్ చేసుకుంటున్నాను. మీరు ఏమైనా మోడల్ పెట్టాలి అన్నా బాక్స్లో డ్రా చేసుకుని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా చూడండి, షేప్ ఎలా అయితే డ్రా చేసామో అలా కట్ చేసుకోవాలి. ఈ చిన్న పీస్ కూడా చంక వైపు కట్ చేసుకోండి. ఇలా మనకి ప్రిన్సెస్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా పాయింట్ అనేది చెస్ట్ పాయింట్ కరెక్ట్గా రావాలి అంటే ఇలాగా మిడిల్ అనేది ఒక్కొక్క టక్ ఇచ్చుకోండి. అటు ఇటు కూడా జాయిన్ చేసేటప్పుడు రెండు ఈక్వల్గా వచ్చినాయా లేదో తెలుస్తుంది మనకి. అలానే ఇక్కడ ఖర్చుకి బ్యాక్ పార్ట్లో టూ ఇంచ్ పెట్టాం కదా, ఇక్కడ కూడా టూ ఇంచెస్ పెట్టుకొని ఇలా లైన్ డ్రా చేసేసుకొని మీరు దీన్ని కూడా రన్నర్తో ఒకసారి రఫ్ చేసుకున్నారనుకోండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు ఎక్కడి వరకు జాయింట్ చేస్తున్నారు అనేది కరెక్ట్గా తెలుస్తుంది. అర్థమైంది కదా. ఇలాగా ఇలా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు front part back part ready అయింది కదా. స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ఇలా లోపలికి స్టిచ్ చేసుకోండి ఒక పావు ఇంచు. దానివల్ల మనకి భుజాలు అనేది జారినట్టు ఉండదు, పట్టుకున్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. స్టిచ్ చేసేటప్పుడు అలా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం అయితే ఇలా నాలుగు లేయర్స్ పైన క్లాత్ అనేది తీసుకోండి. అంటే ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్లో ఉండాలి, ఇలా నాలుగు లేయర్స్ ఉండాలి. అర్థమైంది కదా. హ్యాండ్ కోసం ఇలా కిందన కూడా క్రాస్లు అనేది ఫస్ట్ తీసేసుకోండి. వీళ్ళ హ్యాండ్ హైట్ లూజు తెలిస్తే సరిపోతుంది. వీళ్ళ హ్యాండ్ హైట్ వచ్చేసి మనకి ఎయిట్ ఇంచెస్, అంటే పైన కింద ఖర్చులు కలుపుకొని నైన్ ఇంచెస్ దగ్గర ఇలా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా క్రాస్ వెళ్లకుండా ఉండడం కోసం ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనము చంక డౌన్ అనేది కిందకి త్రీ ఇంచెస్ పెట్టుకుంటాం, పెద్ద సైజ్ అయితే త్రీ అండ్ హాఫ్. ఇలా మ్యాక్సిమం మనకి ఈ సైజెస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇది త్రీ ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు కింద లూజ్ అనేది ఆది బ్లౌజ్ తీసుకొని కరెక్ట్గా ఇలా పరుచుకొని లూజ్ మార్క్ చేసుకోండి. ఖర్చులు కూడా ఇక్కడ టూ ఇంచెస్ లేదా వన్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ పెడుతున్నాను.
బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకుని చంక రౌండ్ అనేది పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుని ఆమ్ రౌండ్ హ్యాండ్కి మార్క్ చేసుకోవడం వల్ల మనకి జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాదు. హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో అంత మార్కింగ్ ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఈ లైన్ పైన వచ్చేలాగా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఖర్చు కూడా మనము బ్యాక్ పార్ట్లో ఎంత ఖర్చు పెట్టుకున్నామో ఇక్కడ అంతే పెట్టుకోవాలి. అప్పుడే మీకు ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. మీరు వన్ అండ్ హాఫ్ పెడితే one and half, two inch పెడితే టూ ఇంచ్ పెట్టుకోండి. ఇప్పుడు మనము ఈ రెండు లైన్స్ని ఇలా కలిపేసుకోవాలి. ఇలా మనము బ్యాక్ పార్ట్ని బట్టి హ్యాండ్ కట్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా జాయిన్ చేసుకోవచ్చు. చిన్న సైజ్ అయితే ఇక్కడ నుంచి టూ ఇంచ్ పెట్టుకోవాలి, పెద్ద సైజ్ అయితే టూ అండ్ హాఫ్ పెట్టుకుని కరువు తీసుకున్నారంటే ఈజీగా ఉంటుంది కొత్త వారికి. ఇక్కడ టూ ఇంచ్ పెట్టుకుని ఇలా లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటికి మిడిల్ పాయింట్ కూడా మనం మార్క్ చేసుకోవాలి. అంటే కరువు ఎక్కడి వరకు తీసుకోవాలనేది తెలుస్తుంది దీనివల్ల. ఎవరికైనా కానీ ఇక్కడ నుంచి వన్ ఇంచ్ పెట్టుకోండి స్టార్టింగ్ నుంచి. ఇప్పుడు ఈ టూ లైన్స్ని కలుపుకున్నామంటే కరువు ఈజీగా వచ్చేస్తుంది ఇలాగా. చూసారా? లేదు కరువు స్కేల్ ఉంది అనుకోండి, ఈ లైన్స్ టచ్ అయ్యేలాగా కరువు స్కేల్ పెట్టుకుని అయినా ఇలా డ్రా చేసుకోవచ్చు. ఇంతే, చాలా ఈజీ. ఇప్పుడు మిడిల్ నుంచి ఒక్క పావించ్ అనేది లోపలికి ఇలా డ్రా చేసేసుకోండి. మనం ఇలా చాలా ఈజీగా హ్యాండ్ అనేది కొత్త వరకు కూడా డ్రా చేసుకోవచ్చు. ఈ పావించి లోపలికి తీసుకోవడం వల్ల మనకి చంక దగ్గర నుడతలు అనేది రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది కదా, నార్మల్ హ్యాండ్. అయితే ఇక్కడ మనం పఫ్ పెట్టుకోవాలి. పఫ్ పెట్టుకోవాలి అంటే కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఎక్కువ కావాలంటే ఫైవ్ ఇంచెస్, మీడియంగా కావాలి అంటే ఇలా త్రీ నుంచి త్రీ అండ్ హాఫ్ పెట్టుకోండి. ఇంకా చిన్నగా పెట్టమన్నారు అంటే టూ ఇంచ్ అయినా కూడా పెట్టుకోవచ్చు. అర్థమైంది కదా? అదే త్రీ అండ్ హాఫ్ పెడుతున్నాను నేను ఇక్కడ, మీడియం సైజ్ కాబట్టి. ఇక్కడ కూడా అదే త్రీ అండ్ హాఫ్ పెట్టుకుని ఇలా బాక్స్ డ్రా చేసుకోండి. ఇలాగ పెట్టినప్పుడు మీకు ఎక్కువ లూజ్ వచ్చేస్తుంది అని అనుకున్నారనుకోండి, ఇక్కడ వీళ్ళ చంక రౌండ్ ఎంత వచ్చిందో చూసుకొని అక్కడి నుంచి ఇలా ఆఫ్ చేసుకొని ఆ పాయింట్ అయినా ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. ఇలా వాళ్ళ ఇష్టాన్ని బట్టి పెట్టాలి. కొంతమంది సిస్టర్స్ అయితే లూజ్ వస్తుంది అంటున్నారు కదా, అలాంటప్పుడు కొంచెం లోపలికే తీసుకోండి, బయటికి తీసుకోకూడదు. ఈ కరువు స్కేల్ ఈ బాక్స్లు ఇలా కరెక్ట్గా పెట్టుకొని ఇలా డ్రా చేసుకోండి రౌండ్ అనేది. లేదు మీకు స్కేల్ లేదనుకోండి, కార్నర్ నుంచి వన్ ఇంచ్ పెట్టేసుకొని ఇలా కలిసేలాగా ఇలా డ్రా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మార్కింగ్ని ఇలాగ పై వైపు కావాలి అంటే పై వైపుకి, మీకు ఎక్కువ లూజ్గా వస్తుంది అని అనుకుంటే ఇలా లోపల సైడ్కి మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా మనము వాళ్ళ కస్టమర్ బాడీని బట్టి మనం మార్కింగ్స్ అనేది మార్చుకుంటూ ఉండాలి. ఇలా లోపలికి అనేది డ్రా చేసేసుకోండి. ఇలాగ పఫ్ హ్యాండ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఉంటుంది. నార్మల్ హ్యాండ్ వచ్చింది అంటే పఫ్ హ్యాండ్ కట్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. అర్థమైంది కదా? ఇప్పుడు మిడిల్లో ఒక టక్, అలానే ఖర్చుల దగ్గర ఒక టక్ ఇచ్చేసుకోండి. స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్కి మనం ప్రిల్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకోవాలనేది తెలియాలి కదా, దానికోసం కూడా ఇక్కడ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా త్రీ అండ్ హాఫ్, అక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. రెండింటికి కలుపుకొని ఇలాగ టక్ ఇచ్చేస్తారనుకోండి, మీరు స్టిచ్ చేసేటప్పుడు ప్రిల్స్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకోవాలో మీకే తెలుస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు లోతు తీసుకోవాలి కదా, లోతు కోసం కూడా ఇలా ఓపెన్ చేసిన తర్వాత లోతు అనేది తీసుకోండి. ఇలా ఈ మిడిల్ టక్ నుంచి ఇక్కడ వరకు ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్ మార్క్ చేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీస్తే సరిపోతుంది పఫ్ హ్యాండ్ కాబట్టి. మీరు పై వరకు తీయకూడదు, జస్ట్ ఈ కొంచెంలో మనము లోతు తీసుకోవాలి. అర్థమైంది కదా? పై వరకు తీయకండి, కొంచెమే సరిపోతుంది.
ఇక్కడ మనం ఇలాగ కట్ చేసేసుకొని ఇక్కడ ఒక టక్ ఇచ్చుకున్నాం అనుకోండి, ఇది ఫ్రంట్ వైపు అనేది తెలుస్తుంది. అర్థమైంది కదా? ఇలాగ లోత్ అనేది ఈజీగా తీసుకోవచ్చు. ఇలా మనకి పఫ్ హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ పీస్ పైన కూడా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. మనకి హ్యాండ్కి వర్క్ వస్తుంది కదా, దాన్ని కరెక్ట్గా ఇలా నాలుగు లేయర్స్ పైన పెట్టేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి. కిందన ఖర్చుకుందా లేదా చూసుకొని పైన ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చుట్టూ చూసుకొని కట్ చేసుకోండి. మనకి కిందన బార్డర్ అనేది కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలి. స్టిచెస్లోకి వెళ్ళిపోతుంది కదా, అందుకు ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్ పీస్ కూడా మనం మిగిలిన క్లాత్లో, అంటే మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఎక్కడ బ్యాక్ ఓపెన్ వస్తుంది అనేది చూసుకోవాలి. ఓపెన్స్ మన వైపు పెట్టుకోండి. ఇక్కడ బుటీస్ కూడా మీకు కిందకు వచ్చినాయా పైకి వచ్చినాయా అనేది కూడా చెక్ చేసుకోవాలి. కొత్త వారు ఎక్కువ కన్ఫ్యూజన్లో క్లాత్ అడ్జస్ట్మెంట్ తెలియక కట్ చేసేస్తారు. అలా కాకుండా డిజైను అలానే ఏది ఎటు వస్తుంది అన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఏమో ఫోల్డింగ్ వైపు పెట్టుకోండి, బ్యాక్ పార్ట్ బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇలా పెట్టుకోండి. అలానే సైడ్ పీస్ కూడా కొంచెం క్రాస్ పెట్టుకోండి, దానివల్ల మనకి కొంచెం పిల్లలు ఎదిగినా కూడా ఫిట్టింగ్ బాగుంటుంది, సాగుతుంది కాబట్టి. యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసుకోండి. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని ఇప్పుడు నెక్ ఎలా డ్రా చేసుకోవాలో బ్యాక్ పార్ట్ అనేది కూడా చూద్దాము. నేను చూపించిన ఫస్ట్ మోడల్ అనేది ఇక్కడ మనం టూ ఇంచ్ తీసుకున్నాం కదా, కింద టూ అండ్ హాఫ్ తీసుకుని బాక్స్ తీసుకున్నాం. అయితే ఇక్కడ మనం పెట్టే మోడల్ కోసం అయితే ఈ రెండిట్లకి ఇలా కరెక్ట్గా టేప్ పెట్టుకొని మిడిల్ మార్కింగ్ అనేది ఒకటి చేసుకోవాలి. ఇలా మిడిల్ మార్క్ చేసుకోండి. మళ్ళీ ఈ రెండిట్లకి కూడా ఈ కిందన కరెక్ట్గా ఇలా మిడిల్ అనేది ఇంకొక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్స్తో చేసుకోవడం వల్ల మీకు కొత్త వరకు ఈజీగా ఉంటుందని చెప్పి మార్కింగ్స్తో చెప్తున్నాను. ఇప్పుడు లోపల సైడ్కి వన్ ఇంచ్ పెట్టుకోవచ్చు, హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు, ముప్పావు ఇంచ్ పెట్టుకోవచ్చు. అంటే కస్టమర్ ఇష్టపడే బ్రాడ్ని బట్టి పెట్టుకోవాలి. ఈ నెక్ మోడల్కి అయితే నేను ముప్పావు ఇంచ్ పెట్టాను లోపలికి. ఇప్పుడు ఈ కరువు స్కేల్ తీసుకొని దీంతో కూడా మనము నెక్ మోడల్స్ అనేది ఈజీగా డ్రా చేసుకోవచ్చు. చూడండి, ఈ లైన్ టచ్ అయ్యేలాగా కిందకి ఇలా డ్రా చేసుకోండి. మీకు ఇలా వద్దు, ఇంకొంచెం రౌండ్ కావాలి అనుకుంటే స్కేల్ ఇటు సైడ్ పెట్టుకొని ఇప్పుడు ఈ రెండు లైన్లు టచ్ అయ్యేలాగా మళ్ళీ ఇలా డ్రా చేసుకోండి. ఇలా మీరు ఏది తీసుకోవాలి, రౌండ్గానా కొంచెం వి షేప్లా అనే దాన్ని బట్టి తీసుకోండి. ఇప్పుడు ఇదే స్కేల్ మళ్ళీ ఈ మిడిల్ మార్కింగ్ ఉంటుంది కదా అక్కడికి, అలానే కిందని ఈ మార్కింగ్ పైన ఖర్చు కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఇలా కలిపేసుకోండి. కొంచెం లోపలికి అనేది కరువు ఇవ్వాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో నెక్ మోడల్ అనేది. ఒకవేళ మీ దగ్గర స్కేల్ లేదనుకోండి, మనం ఇక్కడ తాళ్ళు పెట్టుకుంటాం కదా నార్మల్గా టూ అండ్ హాఫ్ కానీ త్రీ ఇంచ్ కానీ అక్కడికి మార్కింగ్ చేసుకోండి. మీరు తాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారో అక్కడికి ఇలా మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి, అంటే మన వైపుకి ఇలా మన సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని కరువు అనేది ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇలాగైనా ఈజీగా ఉంటుంది. అర్థమైంది కదా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలా యాజ్ it is ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసేసుకోవడమే. మీకు కిందన షేప్ కావాలా రౌండ్ కావాలా అనే దాన్ని బట్టి కిందన కూడా కట్ చేసుకోండి. నేనైతే ఇలా పైనదే కట్ చేసుకుంటున్నాను. ఇలానే స్టిచ్చింగ్ కూడా ఎలా చేయాలి అనేది కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. చూడండి షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వస్తుంది. నెక్ మోడల్ ఎలా వేసుకోవాలి, ఎలా స్టిచ్ చేయాలి మొత్తం అంతా కూడా నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.